హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జనవరి ఫస్ట్ కాబట్టి మా మమ్మీ చాలా చికెన్ బిర్యానీ స్పెషల్ చేసింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో? మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈరోజు మీరు చికెన్ బిర్యానీ తిన్నారా? అయితే కామెంట్ చేయండి. చూసారా ఆ పీస్ ఎంత బాగుందో? కలర్ కాంబినేషన్ అయితే ఫుల్.
పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
ఇప్పుడు మా ఫ్రెండ్స్, మా తమ్ముడు చికెన్ బిర్యానీ తింటుండు. టేస్ట్ ఎట్టుందో చెప్తాడు ఇప్పుడు చూడండి. ఆ పీస్ చూసారా ఫ్రెండ్స్, ఇలా పెడితే ఎట్లా వచ్చేసిందో. వేడి వేడి కూడా ఉంది చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందంట. మీరు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.